హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం 12th topic బయోస్పియర్ రిజర్వ్స్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఇంతవరకు మనం టోటల్గా 11 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాము. ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో సో ప్రీవియస్ వీడియోస్ అన్నీ ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. ఇది మనకి 12th topic. So first topic India map basics, second one world map basics, third one states and capitals, fourth one coastal line తీరరేఖ, fifth one neighbouring countries భారత పొరుగు దేశాలు, సిక్స్త్ వన్ భూపరివేష్టిత ప్రాంతాలు ల్యాండ్ లాక్డ్ ఏరియాస్, సెవెంత్ వన్ సరిహద్దు రాష్ట్రాలు భారతదేశం యొక్క చిట్ట చివరి ప్రాంతాలు ఏమేమి ఉన్నాయి. తర్వాత ఎయిత్ వన్ 1956 తర్వాత ఏర్పడ్డ రాష్ట్రాలను ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పాము. తర్వాత నైన్త్ వన్ లాంగ్వేజెస్ సంబంధించి, 10th one area విస్తీర్ణం, 11th one వచ్చేసరికి పాపులేషన్ పరంగా చూసాము ప్రీవియస్ వీడియోలో. సో ఈ వీడియోలో మనం బయోస్పియర్ రిజర్వ్స్ గురించి డిస్కస్ చేద్దాం. అయితే ప్రీవియస్ వీడియోలో in terms of area which is the smallest union territory of India. So విస్తీర్ణ పరంగా మనం తీసుకున్నప్పుడు ఫస్ట్ ప్లేస్ లడాక్ ఉంటే లాస్ట్ ప్లేస్ మనకి లక్షద్వీప్ ఉంటుంది అని చెప్పుకున్నాం. సో విస్తీర్ణ పరంగా అన్నప్పుడు అతి చిన్నది లక్షద్వీప్ అనేది మనకు ఆన్సర్ దీనికి. సో స్మాలెస్ట్ యూనియన్ టెరిటరీ అన్నప్పుడు లక్షద్వీప్. అదే మనకి which of the following states has the lowest literacy rate. So అక్షరాస్యత పరంగా తక్కువ ఉన్న లోయెస్ట్ వచ్చేసరికి మనకి బీహారు, ఎక్కువ ఉండేది కేరళ మనకి. సో హైయెస్ట్ లిటరసీ రేట్ అంటే మనకి కేరళ, లోయెస్ట్ లిటరసీ రేట్ అంటే మనకి బీహార్. సో ఇది మనకి 2 క్వశ్చన్స్కి answers. So next one, so biosphere reserves. So మనకి ఇండియాలో బయోడైవర్సిటీ, సో బయోడైవర్సిటీని ప్రొటెక్ట్ చేసే ఏరియాస్ మనకి టోటల్గా ఇండియాలో 18 బయోస్పియర్ రిజర్వ్స్ ఉంటాయి. సో మీకు ఇంకా సింపుల్గా అర్థం కావాలి అంటే ఒక రాష్ట్రంలో జిల్లాలు ఎలా అయితే ఉంటాయో, సో ఆ జిల్లాలో మండలాలు ఎలాగైతే ఉంటాయో అలా మనకి మొత్తం ఎక్కువ విస్తీర్ణంలో ఈ బయోడైవర్సిటీ కానీ సంరక్షించబడుతూ ఉంటే దాన్ని మనం బయోస్పియర్ రిజర్వ్స్ అని పిలుస్తారు. సో అంతకంటే విస్తీర్ణం తక్కువ ఉంటే వాటిని జాతీయ పార్కులు అంటారు. సో అంతకంటే విస్తీర్ణం తక్కువ ఉంటే వాటిని వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అని పిలుస్తారు. సో అలా మీకు ఎగ్జాంపుల్ అర్థం అవడం కోసం చెప్తున్నా. సో బయోస్పియర్ రిజర్వ్స్ యొక్క విస్తీర్ణం చాలా ఎక్కువ ఉంటుంది. అలా మొత్తం మనకి భారతదేశంలో టోటల్గా బయోస్పియర్ రిజర్వ్స్ 18 బయోస్పియర్ రిజర్వ్స్ అనేవి ఉన్నాయి. సో మనకి బయోడైవర్సిటీ డే ఎప్పుడంటే మనకి May 22. So international day of biodiversity. So మనం బయోడైవర్సిటీ డేగా ఎప్పుడు జరుపుకుంటామంటే మనకి May 22. అదే మనకి మార్చి 22 ఏంటి? Water day. March 22 అయితే వాటర్, ఏప్రిల్ 22 అయితే earth day. So March 22 water, April 22 earth day, May 22 biodiversity day. So అన్నీ కూడా సిమిలర్గా ఉంటాయి. March 22 world water day, April 22 world earth day, May 22 biodiversity day.
సో మనకి జీవ వైవిధ్యం మనకి చాలా చాలా ఇంపార్టెంట్ కదా. సో అందుకని మనకి ప్రతి సంవత్సరం కూడా యునెస్కో అనేది world network of biosphere reserves అనే జాబితా విడుదల చేస్తూ ఉంటుంది. సో అందులో ప్రపంచవ్యాప్తంగా బయోస్పియర్ రిజర్వ్స్ని గుర్తించి వాటిని కాపాడుతూ ఉంటుంది. So world network of biosphere reserves టోటల్గా భారతదేశంలో 18 బయోస్పియర్ రిజర్వ్స్ ఉంటే అందులో మనకి 12 బయోస్పియర్ రిజర్వ్స్కి యునెస్కో గుర్తింపు ఉంది. సో ఈ 12 బయోస్పియర్ రిజర్వ్స్ ఏంటి, ఏ బయోస్పియర్ రిజర్వ్స్కి యునెస్కో గుర్తింపు ఉంది అనేది కూడా మనకి ఇంపార్టెంట్. సో ఫస్ట్ అసలుకి ఇండియాలో ఉన్న బయోస్పియర్ రిజర్వ్స్ ఎన్ని? సో ఇండియాలో టోటల్గా మనకి 18 బయోస్పియర్ రిజర్వ్స్ అనేవి ఉన్నాయి. సో అందులో ఫస్ట్ బయోస్పియర్ రిజర్వ్, సో ఇండియాలో ఫస్ట్ బయోస్పియర్ రిజర్వ్ వచ్చేసరికి నీలగిరి బయోస్పియర్ రిజర్వ్. ఇది మనకి 1986లో దీన్ని క్రియేట్ చేశారనమాట. అదే టోటల్గా బయోస్పియర్ రిజర్వ్స్ అయితే 18 ఉంటాయి. సో 18 అన్నప్పుడు నేను మీకు చాలా పాయింట్స్ ఆల్రెడీ డిస్కస్ చేశాను. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి తీరరేఖ. ఇంతవరకు అయిపోయిన టాపిక్స్లో తీసుకుంటే కోస్టల్ ఏరియా, తీరరేఖ పరంగా భారతదేశం 18వ స్థానంలో ఉంది. సో ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. సో దాని తర్వాత మనకి బయోస్పియర్ రిజర్వ్స్ ఇండియాలో 18 బయోస్పియర్ రిజర్వ్స్ ఉన్నాయని చెప్పారు. అదే మనకి 18th forest report వచ్చేసరికి మనకి 2023 రిపోర్టు రీసెంట్గా మనకి అప్డేట్ అయింది. So 18th forest report. So దాని తర్వాత మనకి తమిళనాడు యొక్క రాజ్యసభ స్థానాలు కూడా 18 ఉంటాయి. సో భారతదేశంలో బయోస్పియర్ రిజర్వ్స్ 18 ఉన్నాయని చెప్పుకున్నాం కదా, అదే బయోస్పియర్ రిజర్వ్స్. ఇక్కడ భారతరత్న. సో మరణానంతరం భారతరత్న ఎంతవరకు ఎంతమందికి వచ్చిందంటే 18 మెంబర్స్కి వచ్చింది. పదవిలో ఉండగా మరణించిన ముఖ్యమంత్రులు కూడా 18 మందే ఉన్నారు. పీరియాడిక్ టేబుల్లో టోటల్గా మనకి ఎన్ని గ్రూప్స్ ఉంటాయి అంటే 18 గ్రూప్స్ అనేవి ఉంటాయి పీరియాడిక్ టేబుల్లో. సో దాని తర్వాత రీసెంట్గా జరిగిన 18th NRI summit 2025లో మనకి ఒడిస్సాలో జరిగింది. తర్వాత రెస్పిరేషన్ టైం, మానవుడికి శ్వాసక్రియ నిమిషానికి ఎన్నిసార్లు తీసుకుంటారంటే 18 సార్లు తీసుకుంటారు యావరేజ్గా. అదే మనకి క్రోమోజోమ్స్ పరంగా తీసుకుంటే చామంతి, ముల్లంగి, క్యాబేజీలో ఉండే క్రోమోజోమ్స్ కూడా 18. ఇండియాలో ఏర్పడ్డ 18th state వచ్చేసరికి హిమాచల్ ప్రదేశ్. ఇది మనకి 1971లో ఏర్పడింది. అసలు 1971 అన్నప్పుడు మళ్ళీ ఏమేమి పాయింట్స్ వస్తాయని నేను ఆల్రెడీ డిస్కస్ చేశాను. టైగర్ రిజర్వ్స్ అన్నప్పుడు పులుల సంరక్షణ కేంద్రాలు భారతదేశంలో 18 రాష్ట్రాల్లో మాత్రమే ఉన్నాయి. అదే 18th article తీసుకుంటే మనకి బిరుదులు రద్దు అని చెప్పే ఆర్టికల్ మనకి 18th. అదే 18th part అయితే మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఎమర్జెన్సీ ప్రొవిజన్స్, అత్యవసర అధికారాల గురించి చెప్పేది 18th part. అందులో మనకి 352, 356, 360 ఇలా ఉంటాయి కదా ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ, ఇలా మనకి పాలిటీలోనే వస్తాయి. సో 18 అన్నప్పుడు ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మళ్ళీ చూడండి ఇక్కడ ఫస్ట్ నుంచి టోటల్ బయోస్పియర్ రిజర్వ్స్ ఏంటంటే 18. అందులో first biosphere reserve Nilgiri. So Nilgiri మనకి కర్ణాటక, కేరళ, తమిళనాడు, సో మూడు రాష్ట్రాల సరిహద్దుల్లో మనకి ఈ నీలగిరి బయోస్పియర్ రిజర్వ్ అనేది ఉంటుంది. మూడు రాష్ట్రాల్లో విస్తరించి ఉంది.
సో దాని తర్వాత సెకండ్ బయోస్పియర్ రిజర్వ్ ఇండియాలో మనకి second one Nanda Devi biosphere reserve. So ఇది వచ్చేసరికి 1988లో ఇది ఏర్పడింది. సో ఫస్ట్ మనకి 1986 నీలగిరి అయితే, నందాదేవి అయితే 1988. అదే ఇండియాలో 17th బయోస్పియర్ రిజర్వ్ వచ్చేసరికి శేషాచలం. సో ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏకైక biosphere reserve Seshachalam biosphere reserve. So ఇది మనకి 2010లో దీన్ని బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించారు. అదే 18th బయోస్పియర్ రిజర్వ్ వచ్చేసరికి పన్నా బయోస్పియర్ రిజర్వ్. ఈ పన్నా బయోస్పియర్ రిజర్వ్ మనకి మధ్యప్రదేశ్లో ఉంటుంది. శేషాచలం మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉంటే పన్నా బయోస్పియర్ రిజర్వ్ మనకి మధ్యప్రదేశ్లో ఉంటుంది. సో ఇది మనకి 2011లో దీన్ని బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించారు. సో మొత్తం బయోస్పియర్ రిజర్వ్స్లో అతిపెద్దది ఏంటి? సో లార్జెస్ట్ వన్ ఏంటంటే Rann of Kutch. Second largest వచ్చేసరికి గల్ఫ్ ఆఫ్ మన్నార్. అదే మనకి స్మాలెస్ట్ బయోస్పియర్ రిజర్వ్ వచ్చేసరికి Dibru Saikhowa smallest biosphere reserve. Second smallest biosphere reserve వచ్చేసరికి నోకరిక్ బయోస్పియర్ రిజర్వ్. సో ఇది మనకి బయోస్పియర్ రిజర్వ్స్ అన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇప్పుడు మొత్తం భారతదేశంలో 18 బయోస్పియర్ రిజర్వ్స్ ఏమేమి ఉన్నాయి అనేది డిస్కస్ చేద్దాం. సో మళ్ళీ ఒక్కసారి పాయింట్స్ అన్నీ చూడండి. సో టోటల్గా 18 ఉన్నాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి Nilgiri 1986, second one Nanda Devi 1988, so 17th అయితే శేషాచలము, 18th అయితే పన్నా బయోస్పియర్ రిజర్వ్. అతిపెద్దది రన్ ఆఫ్ కచ్, అతి చిన్నది వచ్చేసరికి డిబ్రూ సైఖోవా. సో ఈ పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకోండి. అయితే మనం ఇప్పుడు ఎలా నేర్చుకుంటామంటే మ్యాప్ పాయింటింగ్ ప్రకారం అసలు ఫస్ట్ పార్ట్లో ఏమేమి ఉన్నాయి, సెకండ్ పార్ట్లో ఏమున్నాయి, థర్డ్ పార్ట్, ఫోర్త్ పార్ట్ ఇలా నేర్చుకోవాలని చెప్పాను. సో అందుకే ఫస్ట్ నుంచి మ్యాప్ పాయింటింగ్ అనేది ఒక ఆర్డర్ ప్రకారం ఫాలో అయితే ఎలాంటి టాపిక్స్ అనేవి చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఎగ్జామ్స్లో ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా మనం ఈజీగా పెట్టచ్చు. సో అందులో ఫస్ట్ వన్ తీసుకుంటే గుజరాత్. సో గుజరాత్లో మనకి Rann of Kutch biosphere reserve ఉంది. సో ఫస్ట్ పార్ట్లో మనకి గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్. సో ఇలా మీకు ఈస్ట్ కోస్ట్లో 4 రాష్ట్రాల్లో బయోస్పియర్ రిజర్వ్స్ ఉన్నాయి. వెస్ట్ కోస్ట్లో మనకి గుజరాత్లో ఉంది, కేరళలో ఉంది, అంటే ఫస్ట్ లాస్ట్లో ఉన్నాయి. మహారాష్ట్ర, గోవా, కర్ణాటకలో బయోస్పియర్ రిజర్వ్స్ లేవు. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? ఓన్లీ గుజరాత్, కేరళ. దాని తర్వాత మనకి ఈస్ట్ కోస్ట్లో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ అన్ని రాష్ట్రాలు చూసుకోవాలి. సో అందులో ఫస్ట్ వన్ గుజరాత్. సో గుజరాత్లో ఉండే బయోస్పియర్ రిజర్వ్ ఏంటంటే Rann of Kutch biosphere reserve. Kerala, Tamil Nadu రెండు రాష్ట్రాల్లో విస్తరించి ఉంది. ఇది మనకి అగస్త్యమలై. సో అగస్త్యమలై శబరిమలై పేరులోనే ఉంది. శబరిమలై అంటే మనకి కేరళ గుర్తు రావాలి. అలా అగస్త్యమలై అంటే మనకి కేరళ. సో ఎక్కువ ప్రాంతం మనకి కేరళలోనే ఉంటుంది ఎక్కువ విస్తీర్ణం. తర్వాత మనకి తమిళనాడు. సో ఇలా మనకి కేరళ, తమిళనాడులో విస్తరించి ఉన్నది అగస్త్యమలై. రన్ ఆఫ్ కచ్ అంటే గుజరాత్. సో దాని తర్వాత నీలగిరి. సో ఇండియాలోనే ఫస్ట్ బయోస్పియర్ రిజర్వ్ 1986 అని చెప్పాం కదా. సో ఇది మనకి కర్ణాటక, తమిళనాడు, కేరళ, కర్ణాటక. సో ఈ జంక్షన్లో మనకి ఈ నీలగిరి బయోస్పియర్ రిజర్వ్ అనేది ఉంటుంది. సో తర్వాత మనకి తమిళనాడులో అంటే only Gulf of Mannar. So Nilgiri, Gulf of Mannar మనకి ఎక్కువ ప్రాంతం తమిళనాడు.
దాని తర్వాత ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో మనకి శేషాచలం. ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ ఇమాజినేషన్ చేసుకుంటే సో అన్నీ కూడా మనకి ఎస్తోనే స్టార్ట్ అవుతాయి. So Andhra Pradesh, Odisha, West Bengal, so ఈ మూడు కూడా మనకి ఎస్తోనే స్టార్ట్ అవుతాయి. సో ఇలా మనకు మ్యాప్లో ప్రాక్టీస్ చేస్తే ఎగ్జామ్స్లో ఈజీగా ఎలిమినేషన్ చేయొచ్చు. శేషాచలం ఆంధ్రప్రదేశ్, ఒడిస్సాలో సింప్లీపాల్, వెస్ట్ బెంగాల్లో సుందర్బన్ బయోస్పియర్ రిజర్వ్. సో ఇది మనకి ఫస్ట్ పార్ట్లో ఏమేం బయోస్పియర్ రిజర్వ్స్ ఉన్నాయి అనేది. సో ఇక్కడ మీరు మ్యాప్ తీసుకుంటే ఇప్పుడు సో ఎక్కడెక్కడ ఉన్నాయి? గుజరాత్లో ఉంది, కేరళలో ఉంది, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సో గుజరాత్లో మనకి Rann of Kutch biosphere reserve ఉంటే, కేరళ తమిళనాడులో అగస్త్యమలై, కర్ణాటక కేరళ తమిళనాడు సరిహద్దుల్లో నీలగిరి బయోస్పియర్ రిజర్వ్. సో ఇక్కడ మనకి గల్ఫ్ ఆఫ్ మన్నార్ ఉంది. తర్వాత ఆంధ్రప్రదేశ్ శేషాచలం, ఒడిస్సా సింప్లీపాల్, వెస్ట్ బెంగాల్ సుందర్బన్స్. సో ఇలా మనకి ఫస్ట్ పార్ట్లో ఉన్న బయోస్పియర్ రిజర్వ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో దీని తర్వాత మనకి సెకండ్ పార్ట్లో ఉన్న బయోస్పియర్ రిజర్వ్స్ తీసుకుంటే సెకండ్ పార్ట్ థర్డ్ పార్ట్ కలిపి చెప్తున్నాను ఇక్కడ. సో అందులో మనకి సెకండ్ పార్ట్లో అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్లో మనకి దిహాంగ్ దబాంగ్ బయోస్పియర్ రిజర్వ్ ఉంది. సో ఒకే ఒక బయోస్పియర్ రిజర్వ్ ఉంది. సో దాని తర్వాత మేఘాలయలో మనకి నౌకరిక్ బయోస్పియర్ రిజర్వ్ ఉంది, మేఘాలయలో నౌకరిక్. అస్సాంలో అయితే మానస్ డిబ్రూ సైఖోవా, భారతదేశంలో అతి చిన్న biosphere reserve Dibru Saikhowa. So Manas biosphere reserve కూడా మనకి అస్సాంలోనే ఉంటుంది. అంటే సెకండ్ పార్ట్లో మనకి అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, మేఘాలయ. సో ఇలా వస్తాయి మనకి. అరుణాచల్ ప్రదేశ్ తర్వాత అస్సాం, అస్సాం తర్వాత మేఘాలయ. సో ఈ మూడు రాష్ట్రాల్లో మాత్రమే బయోస్పియర్ రిజర్వ్స్ ఉంటాయి. దిహాంగ్ దబాంగ్ బయోస్పియర్ రిజర్వ్ అరుణాచల్ ప్రదేశ్, నౌకరిక్ మేఘాలయ, మానస్ డిబ్రూ సైఖోవా అస్సాం. దీని తర్వాత థర్డ్ పార్ట్లో మనకి చైనాతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు అన్నప్పుడు మనకి ఏమొస్తాయి? ఫస్ట్ ఇక్కడ మనకి హిమాచల్ ప్రదేశ్ వస్తుంది రాష్ట్రాల పరంగా. హిమాచల్ ప్రదేశ్ తర్వాత ఉత్తరాఖండ్ వస్తుంది, ఉత్తరాఖండ్ తర్వాత మనకి సిక్కిం వస్తుంది, సిక్కిం తర్వాత అరుణాచల్ ప్రదేశ్ వస్తుంది. అంటే చైనాతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో థర్డ్ పార్ట్లో వాటన్నిటిలో కూడా బయోస్పియర్ రిజర్వ్స్ ఉన్నాయి. ఆల్రెడీ అరుణాచల్ ప్రదేశ్ సెకండ్ పార్ట్లో వస్తుంది కాబట్టి థర్డ్ పార్ట్లో చైనాతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు అంటే ఇవి మాత్రమే ఉన్నాయి. అంటే హిమాచల్ ప్రదేశ్లో cold desert, so Himachal Pradesh cold, so అక్కడ చల్లగా ఉంటుంది కదా హిమాచల్, సో అక్కడ మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. దాని తర్వాత ఉత్తరాఖండ్ నందాదేవి, సో నందాదేవి అనే పర్వతం ఉత్తరాఖండ్లోనే ఎత్తైన పర్వతం. సో నందాదేవి బయోస్పియర్ రిజర్వ్ కూడా మనకి ఉత్తరాఖండ్లోనే ఉంటుంది. సో కాంచన్జంగా, ఈ కాంచన్జంగా బయోస్పియర్ రిజర్వ్ సిక్కిం, భారత ప్రధాన భూభాగంలో ఎత్తైన పర్వతం మనకి కాంచనగంగా. సో ఇది మనకి పాత 100 రూపాయల కరెన్సీ నోటు మీద కూడా మనకి ఈ కాంచనగంగా అనే పర్వతం ఉంటుంది. ఒకసారి చూడండి ఇమేజ్.
అలా మనకి హిమాచల్ ప్రదేశ్ కోల్డ్ డిజర్ట్, ఉత్తరాఖండ్ నందాదేవి, సిక్కిం కాంచన్గంగా. సో ఇంతవరకు మనం 3 పార్ట్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మీరు మ్యాప్ ఎలా ప్రాక్టీస్ చేయాలి? సో ఫస్ట్ పార్ట్లో ఏం నేర్చుకున్నారు, సెకండ్లో, థర్డ్లో ఏం నేర్చుకున్నారు అనేది ఒక్కొక్క పార్ట్ అయిపోయినప్పుడు ప్రాక్టీస్ చేస్తూ రావాలి. సో ఫస్ట్ వన్ గుజరాత్లో రన్ ఆఫ్ కచ్, కేరళ తమిళనాడులో అగస్త్యమలై, కేరళ తమిళనాడు కర్ణాటకలో మనకి నీలగిరి బయోస్పియర్ రిజర్వ్, అదే తమిళనాడులో మనకి గల్ఫ్ ఆఫ్ మన్నార్, సో ఆంధ్రప్రదేశ్లో శేషాచలం, ఒడిశాలో సింప్లీపాల్, వెస్ట్ బెంగాల్లో సుందర్బన్స్. సో అదే మనకి ఈశాన్య రాష్ట్రాలు తీసుకుంటే ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ దబాంగ్, అస్సాంలో మానస్ డిబ్రూ సైఖోవా, సో ఇక్కడ మేఘాలయలో మనకి నౌకరిక్ బయోస్పియర్ రిజర్వ్. సో తర్వాత హిమాచల్ ప్రదేశ్లో కోల్డ్ డిజర్ట్, ఉత్తరాఖండ్లో నందాదేవి, సిక్కింలో కాంచన్జంగా. సో కాంచన్జంగా అనే పర్వతం భారత ప్రధాన భూభాగంలో ఎత్తైన పర్వతం. అదే భారతదేశంలో ఎత్తైన పర్వతం అంటే K2 వస్తుంది. ఇది పాక్ ఆక్రమిత కాశ్మీర్లో లడాఖ్లో ఉంటుంది. అదే భారత ప్రధాన భూభాగం అని మెన్షన్ చేస్తే మాత్రం కాంచన్జంగా వస్తుంది. ఇది 8598 మీటర్స్ ఉంటుంది. సో దీని తర్వాత మనకి ఫోర్త్ పార్ట్లో మనకి మధ్యప్రదేశ్లో ఉండి ఛత్తీస్గఢ్లో ఉంటాయి. సో రెండే రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి. సో దాని తర్వాత ఫిఫ్త్ పార్ట్లో మనకి కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒక అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో మాత్రమే ఉంది గ్రేట్ నికోబార్ బయోస్పియర్ రిజర్వ్. పేరులోనే ఉంటుంది నికోబార్, గ్రేట్ నికోబార్. సో అది మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫిఫ్త్ పార్ట్ అంటే ఓన్లీ కేంద్రపాలిత ప్రాంతం అండమాన్ నికోబార్ మాత్రమే ఉంది. ఇలా మ్యాప్లో రాసుకోవడం వల్ల అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ లేవు అనేది కూడా ఒక ఐడియా వస్తుంది. సో ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ తీసుకుంటే అచనక్మర్ అమర్కంటక్ బయోస్పియర్ రిజర్వ్, ఇది రెండు రాష్ట్రాల్లో విస్తరించి ఉంది. అచనక్మర్ అమర్కంటక్. ఓన్లీ మధ్యప్రదేశ్ అయితే పంచమర్హి పన్నా. సో పంచమర్హి పన్నా బయోస్పియర్ రిజర్వ్. ఈ పన్నా బయోస్పియర్ రిజర్వ్ 18th బయోస్పియర్ రిజర్వ్. ఇది 2011లో గుర్తించారని చెప్పాను కదా. సో పంచమర్హి పన్నా అంటే మధ్యప్రదేశ్, అచనక్మర్ అమర్కంటక్ అంటే బోత్ మధ్యప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్ రెండు రాష్ట్రాల్లో విస్తరించి ఉంది అని గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకి టోటల్గా 18 బయోస్పియర్ రిజర్వ్స్. ఓకేనా. మళ్ళీ ఫస్ట్ పార్ట్లో Rann of Kutch Gujarat, Agasthyamalai Kerala Tamil Nadu, Karnataka Kerala Tamil Nadu Nilgiri, Gulf of Mannar Tamil Nadu, Seshachalam Andhra Pradesh, Simlipal Odisha, West Bengal వచ్చేసరికి సుందర్బన్స్. ఇది ఫస్ట్ పార్ట్. థర్డ్ పార్ట్లో ఏం నేర్చుకున్నారు? హిమాచల్ ప్రదేశ్ కోల్డ్ డిజర్ట్, ఉత్తరాఖండ్ నందాదేవి, సిక్కిం కాంచన్జంగా. ఇది మనకి థర్డ్ పార్ట్. సెకండ్ పార్ట్లో ఏం నేర్చుకున్నాం? అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, మేఘాలయ. అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ దబాంగ్, అస్సాంలో మానస్ డిబ్రూ సైఖోవా, ఇక్కడ మేఘాలయలో మనకి నౌకరిక్ బయోస్పియర్ రిజర్వ్. అదే ఫోర్త్ పార్ట్లో ఏం నేర్చుకున్నాం? పంచమర్హి పన్నా అయితే మధ్యప్రదేశ్, అదే మనకి అచనక్మర్ అమర్కంటక్ అయితే మనకి బోత్ మధ్యప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్ రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉంటుంది. సో ఇది మనం నేర్చుకున్నటువంటి 18 బయోస్పియర్ రిజర్వ్స్. అదే ఫిఫ్త్ పార్ట్లో మనకి అండమాన్ నికోబార్ దీవుల్లో గ్రేట్ నికోబార్ బయోస్పియర్ రిజర్వ్ అని గుర్తుపెట్టుకోవాలి. సో అయితే దీంట్లో మనకి ఈ బయోస్పియర్ రిజర్వ్స్లో UNESCO, United Nation Educational Scientific and Cultural Organization, ఈ యునెస్కో అనే ఆర్గనైజేషన్ యొక్క ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్లో ఉంది. ఆ ఫ్రాన్స్లో కూడా మనకి ప్యారిస్లో ఉంది. సో యునెస్కో అనే ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే ఫ్రాన్స్ క్యాపిటల్ ప్యారిస్లో మనకి ప్రధాన కార్యాలయం ఉంది. సో ఎవ్రీ ఇయర్ కూడా ఇది మనకి WNBR అనే ఒక జాబితాని విడుదల చేస్తూ ఉంటుంది, World Network of Biosphere Reserves. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఏవైతే ఈ బయోస్పియర్ రిజర్వ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి గుర్తింపు ఇచ్చి వాటిని సంరక్షిస్తూ ఉంటుంది. అలా ఇంతవరకు భారతదేశంలో 12 బయోస్పియర్ రిజర్వ్స్కి యునెస్కో గుర్తింపు ఉంది. టోటల్ 18 బయోస్పియర్ రిజర్వ్స్లో 12 బయోస్పియర్ రిజర్వ్స్కి యునెస్కో గుర్తింపు అనేది ఉంది. ఈ 12 బయోస్పియర్ రిజర్వ్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. సో ఎప్పుడు కూడా ఫస్ట్ మనం ఇయర్స్ గుర్తుపెట్టుకోవాలి. ఆ ఇయర్స్ని ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఇక్కడ తీసుకుంటే టోటల్గా 12 బయోస్పియర్ రిజర్వ్స్ కదా. ఫస్ట్ ఇక్కడ సింపుల్గా మనం 200 200 అనేది ఒకటి, 200 తర్వాత 201, సో మళ్ళీ 201 తర్వాత మళ్ళీ 201, రెండు సార్లు వేయండి. సో ఇప్పుడు మొత్తం ఎన్ని అయిపోయినాయి? సారీ ఒక్క నిమిషం. సో 1 2 7 200 వస్తాయి చూడండి. 1 2 7 200 200 మొత్తం 12 బయోస్పియర్ రిజర్వ్స్లో టోటల్గా 7 బయోస్పియర్ రిజర్వ్స్ మీరు ఇక్కడ 200 అని వేయండి. 200 తర్వాత మనకి స్టార్ట్ అయ్యే నెంబర్ ఏంటి? 201, ఎయిత్ వన్ ఇది. సో నైన్త్ వన్ కూడా మనకి 201, 10th one కూడా 201, సో 11th కూడా మనకి 201. సో ఇలా మనకి 8 to 11 201 అని వస్తాయి. సో లాస్ట్లో మనకి 202 వేయండి. సో 12th బయోస్పియర్ రిజర్వ్ ఏదైతే ఉందో 202. సో ఇది గుర్తుపెట్టుకోవడం మనకి చాలా ఈజీ. ఇప్పుడు ఇయర్స్ అనేవి చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో 1 2 7 200, 8 నుంచి 11 వరకు 201, లాస్ట్లో మనకి 202 వస్తుంది. అయితే ఇక్కడ ఫస్ట్ 0 వేయండి, లాస్ట్లో కూడా మనకి 0 వేయండి. సో ఫస్ట్ లాస్ట్ 0, 0 తర్వాత స్టార్ట్ అయ్యే నెంబర్ 1, ఈ 1 అనేది మనకి 2 సార్లు వేయండి. అప్పుడు ఏమవుతుంది? 2000, 2001, 2001 అయిపోయింది. సో ఇప్పుడు 3 అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం వేయాల్సింది నాలుగోది. సో నాలుగో దానికి 4 వేయండి. సో ఎంతవరకు మీకు క్లారిటీ వచ్చింది? 2004. ఓకేనా? 2000, 2001, 2001, 2004. ఇక్కడ 200స్లో మిగిలిపోయిన 3 ఉన్నాయి కాబట్టి 3 స్క్వేర్ అంటే 9. సో అన్నీ కూడా మనకి ఇక్కడ 9 అనేది వేయాలి. 2009, 2009, 2009. ఓకేనా? సో అంతవరకు అయిపోయింది. సో దాని తర్వాత మనకి 201.
201 201 201 201. సో మనకి ఇక్కడ 4 ఉన్నాయి 201లో. ఇక్కడ మనం లాస్ట్ నుంచి వస్తే ఆల్రెడీ మనకి ఇక్కడ 2020 అని తెలుసు. 2020 కంటే ముందు ఉండే ఈవెన్ నెంబర్ 18, 2018. సో దాని తర్వాత మనకి మిగిలిపోయింది 3. సో 2 3 6 అని గుర్తుపెట్టుకుంటే 2 3 6, 2012, 2012, 2013, 2016. సో అప్పుడు ఇట్లా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో మళ్ళీ ఒకసారి చూసుకోండి. సో మనకి 127 200s వేయాలి. సో 127 200s. So అయిపోయింది కదా. దాని తర్వాత మనకి 8 నుంచి 11 వరకు 201 వస్తుంది. సో 8 నుంచి 11 వరకు 201. సో లాస్ట్లో మనకి 202 వస్తుంది. ఇక్కడ స్టార్టింగ్లో 0 వస్తుంది, ఎండింగ్లో కూడా 0 వస్తుంది. 0 తర్వాత వచ్చే నెంబర్ 1 అని చెప్పాను, మళ్ళీ 1 2 సార్లు వేయాలి. 3 కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు నాలుగోది 4 అని వేయాలి. సో అంతవరకు మనం 2000, 2001, 2001, 2004 వస్తుంది. సో మిగిలిపోయింది 200s 3 కాబట్టి 3 స్క్వేర్ 9 అంటే సో ఆ రిమైనింగ్ 3 కూడా మనకి 9తో వస్తాయి. 2009, 2009, 2009. సో దాని తర్వాత మనకి చివరి నుంచి వస్తే 2020 కంటే ముందు ఉండే ఈవెన్ నెంబర్ 2018. సో దాని తర్వాత మనకి 2 3 6 అని గుర్తుపెట్టుకుంటే 2012, 13, 16, 18, 20. సో ఇలా మీరు ఇయర్స్ గుర్తుపెట్టుకోవచ్చు. సో దానికి ఉన్నటువంటి బయోస్పియర్ రిజర్వ్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి? సో ఇండియాలో ఉన్నటువంటి ఫస్ట్ బయోస్పియర్ రిజర్వ్ నీలగిరి అయితే, సో యునెస్కో గుర్తింపించినటువంటి ఫస్ట్ బయోస్పియర్ రిజర్వ్ కూడా నీలగిరినే. అదే ఇండియాలో ఉన్నటువంటి 18th biosphere reserve Panna biosphere reserve అయితే, ఇక్కడ మనకి 12th బయోస్పియర్ రిజర్వ్ కూడా మనకి ఫస్ట్ లాస్ట్, అక్కడ ఇండియాలో ఫస్ట్ లాస్ట్ ఏవైతే ఉన్నాయో బయోస్పియర్ రిజర్వ్స్లో కూడా ఫస్ట్ లాస్ట్ యునెస్కో గుర్తింపు ఇచ్చిన వాటిలో అవే ఉంటాయి. సో మీరు అది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో కాంచనగంగా భారత ప్రధాన భూభాగంలో ఎత్తైన పర్వతం కాంచనగంగా అని చెప్పుకున్నాం కదా. సో అంటే పన్నా బయోస్పియర్ రిజర్వ్ కంటే ముందు 2018 కాంచనగంగా. సో రీసెంట్ రెండు మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇండియాలో 18th biosphere రిజర్వే ఇక్కడ యునెస్కో గుర్తింపు ఇచ్చిన దాంట్లో 12th biosphere reserve అవుతుంది. సో దాని తర్వాత మనకి భారత ప్రధాన భూభాగంలో ఎత్తైన పర్వతం కాంచనగంగా. సో లాస్ట్ నుంచి సెకండ్ వన్. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ తర్వాత ఫస్ట్ 2000లో ఏం చెప్పాను, నీలగిరి. నీలగిరి అంటే మనకి ఏ ప్రాంతం గుర్తు రావాలి? ఎక్కువ తమిళనాడు ప్రాంతం గుర్తు రావాలి. అలా మనకి తమిళనాడులో మిగిలిపోయిన బయోస్పియర్ రిజర్వ్ ఇంకోటి ఏంటి అంటే గల్ఫ్ ఆఫ్ మన్నార్. అంటే వెంటనే మనకి నీలగిరి, గల్ఫ్ ఆఫ్ మన్నార్ అని గుర్తు రావాలి. సో దాని తర్వాత ఇలా మనకి తూర్పు తీర ప్రాంతంలో తీసుకుంటే తమిళనాడు ఫస్ట్, లాస్ట్లో మనకి వెస్ట్ బెంగాల్. సో ఫస్ట్ మనకి తమిళనాడులో ఉండే చూసుకున్నాము. సో దాని తర్వాత మనకి వెస్ట్ బెంగాల్లో ఉండే చూసుకుంటాం. సో వెస్ట్ బెంగాల్లో ఏముంది? సుందర్బన్స్. అంటే 2001లో సుందర్బన్స్. సో మూడు అయిపోతాయి. సో నీలగిరి, గల్ఫ్ ఆఫ్ మన్నార్, దాని తర్వాత వెస్ట్ బెంగాల్లో ఉండేది సుందర్బన్స్. సో దాని తర్వాత 2004. సో ఇయర్స్ కన్ఫ్యూజ్ అవ్వకూడదు. 4 అంటే 4, నా అంటే నందాదేవి, 4ని నాతో స్టార్ట్ అవుతుంది కదా. సో నాతో స్టార్ట్ అయ్యే బయోస్పియర్ రిజర్వ్ ఏముంది?
మనకి నందాదేవి బయోస్పియర్ రిజర్వ్, అంటే పర్వతాల పరంగా తీసుకుంటే నందాదేవి, ఇది ఉత్తరాఖండ్లో ఎత్తైన పర్వతం. సో అదే నాతో స్టార్ట్ అయ్యేది మనకి మళ్ళీ 2009లో నౌకరిక్ బయోస్పియర్ రిజర్వ్. సో 2009లో మొత్తం 3 వస్తాయి, Nokrek, Pachmarhi, Simlipal. So NPS. So 2009లో మనకి మొత్తం 3 వస్తాయి, NPS, Nokrek, Pachmarhi, Simlipal. So first మనకి 2000, 2001, 2001, 2004. 2000 అనగానే మనకి నీలగిరి గుర్తొస్తుంది. అదే నీలగిరిలో మనకి తమిళనాడులో మిగిలిపోయింది గల్ఫ్ ఆఫ్ మన్నార్ 2001. అదే 2001లో మనకి ఈస్ట్ కోస్ట్లో లాస్ట్లో వెస్ట్ బెంగాల్ ఉంది కదా, సో అక్కడ మనకి మిగిలిపోయింది సుందర్బన్స్. తర్వాత 4 అంటే నందాదేవి. సో అదే 4తోనే మళ్ళీ తర్వాత NPS 2009లో నౌకరిక్ వస్తుంది, పంచమర్హి వస్తుంది, సింప్లీపాల్ వస్తుంది. తర్వాత 2012 ఇక్కడ 2. సో రెండు రాష్ట్రాల్లో ఉన్న బయోస్పియర్ రిజర్వ్ మనకి మధ్యప్రదేశ్లో అచనక్మార్ అమర్కంటక్, అంటే 2 అంటే అచనక్మార్ అమర్కంటక్ అని గుర్తు రావాలి. 3 అంటే మనకి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ గుర్తు రావాలి. ఎందుకంటే అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్లో మనకి అండమాన్ దీవుల్లో north Andaman, middle Andaman, south Andaman అనేవి మూడింటిగా డిఫరెంట్ చేస్తాం. సో కేటగిరీస్ వైజ్గా మనం సపరేట్ చేస్తాం. అలా మనకి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ అంటే 3 అని గుర్తు రావాలి. 3 అంటే 2013, 2 అంటే 2012, 2 అంటే రెండు రాష్ట్రాల్లో ఉన్న బయోస్పియర్ రిజర్వ్ అచనక్మార్ అమర్కంటక్, 3 అంటే great Nicobar biosphere reserve Andaman and Nicobar islands. 6 అంటే మనకి కేరళలో ఉన్నటువంటి కారు 6, కేరళని కారు అనుకుంటే సింపుల్గా కారు 6, 6 అనగానే మనకి కేరళ గుర్తు రావాలి. కేరళ అనగానే మనకి అగస్త్యమలై బయోస్పియర్ రిజర్వ్ గుర్తు రావాలి. సో ఇలా మీరు ఈజీగా మనం సో 2018 8 అనగానే మనకి 8598 మీటర్స్ ఉంటుంది కదా కాంచనగంగా పర్వతం. సో 8 అంటే 2018. సో అంటే ఇయర్స్ గుర్తుపెట్టుకుంటే బయోస్పియర్ రిజర్వ్ గుర్తుపెట్టుకోవడం చాలా చాలా ఈజీ. సో మిగిలినవి ఏవైతే మనకి 12 కాకుండా 6 బయోస్పియర్ రిజర్వ్స్ అనేది ఈజీగా ఎలిమినేట్ చేయొచ్చు. సో క్రింది వాటిలో యునెస్కో గుర్తించని బయోస్పియర్ రిజర్వ్ ఏంటి, సో ఇలా కూడా అడుగుతారు ఎగ్జామ్స్లో. సో ఇవి మనకి టోటల్గా బయోస్పియర్ రిజర్వ్స్ అనే కాన్సెప్ట్. సో ఇందులో first question, which of the following is not a biosphere reserve of India? So కింద 4 ఆప్షన్స్ ఉన్నాయి కదా, డచ్చిగం, అగస్త్యమలై, అచనక్మర్, నౌకరిక్. అందులో బయోస్పియర్ రిజర్వ్ కానిది ఏంటి అనేది చెప్పాలి. Second question, which is the latest year of 2018 biosphere reserves of India to have been included in UNESCO list of world network of biosphere reserves? అంటే రీసెంట్గా మనకి 2018లో ఏ బయోస్పియర్ రిజర్వ్స్కి యునెస్కో గుర్తింపు ఉంది సో అనేది మనకి ఇక్కడ ఆన్సర్ చెప్పాలి. ఓకేనా? సో ఇది మనకి 2 క్వశ్చన్స్. సో ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో 2018లో, సో ఆల్రెడీ 2018 తర్వాత మళ్ళీ మనకి 2020 కూడా ఉంటుంది. అలా 2018లో ఏ బయోస్పియర్ రిజర్వ్స్కి యునెస్కో గుర్తింపు ఉంది? సో పైన ఇచ్చిన ఫస్ట్ క్వశ్చన్లో మనకి 4 ఆప్షన్స్లో ఏది బయోస్పియర్ రిజర్వ్ కాదు? సో రెండింటికి ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి.
సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ వస్తాయి. సో నెక్స్ట్ వీడియోలో మనం 13th topic చూద్దాం. సో ఇంతవరకు టోటల్గా 12 టాపిక్స్ అయినాయి. సో ప్రతి ఒక్కరు మ్యాప్ పాయింటింగ్ ద్వారా మాత్రమే ప్రాక్టీస్ చేయండి. సో ఈ టాపిక్ నేను క్లాసెస్ చెప్పేటప్పుడు ఏది మ్యాప్ పాయింటింగ్లో చెప్తున్నామో, ఏది వితౌట్ మ్యాప్ నేర్చుకుంటున్నాము అనేది మీకు క్లాస్లో అర్థమవుతుంది. కాబట్టి నేను మ్యాప్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మీరు కూడా ఎంటీ మ్యాప్స్ ముందు పెట్టుకొని, సో మనకు బుక్ తీసుకున్నప్పుడు మీకు ప్రాక్టీస్ మ్యాప్స్ అనే బుక్లెట్ వస్తుంది. సో అందులో మీరు నోట్ చేసుకోండి ప్రతిదీ. సో ఇండియా మ్యాప్స్ అందులో మీకు 20 మ్యాప్స్ ఇచ్చాను. అలా ప్రతి టాపిక్ కూడా నేను చెప్తున్నప్పుడు మీరు బుక్లో ప్రాక్టీస్ చేసుకుంటూ రండి. Okay, thank you.